నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, వారాహి అమ్మవారి శక్తివంతమైన ఒక మంత్రం అండి. ఈ మంత్రాన్ని అండి రోజు ఉదయం లేవగానే ఒక 3 సార్లు కనుక మనం అనుకోగలిగితే నిజంగా మనం ఏదైతే ఒక సమస్య గురించి ఈ మంత్రాన్ని అనుకుంటున్నామో మన సమస్య తీరింది అని చెప్పి నిశ్చింతగా ఉండొచ్చండి. అలా జరిగిన ఒక విషయాన్ని అంటే అండి, ఒకళ్ళకి జరిగిన ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను ఈరోజు వీడియోలో. ఇంకా ఈ మంత్రాన్ని కూడా మనం ఎలా అనుకోవాలనే విషయాన్ని కూడా క్లియర్గా చూద్దాము. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా సాధారణంగా అండి మనం వారాహి అమ్మవారికి సంబంధించినంత వరకు ఎన్నో రకాల మంత్రాలని, బీజాక్షరాలని, పరిహారాలని చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా మన ఛానల్లో ఇంకా ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ మంత్రం అనేది చాలా శక్తివంతమైన మంత్రం అండి. సాధారణంగా మనం పొద్దున్నే లేవగానే ఉదయాన్నే ఎప్పుడు కూడా లెగుస్తూ ఉంటాము. లెగుస్తూ లెగుస్తూ అనుకున్న తర్వాత ఈ మంత్రాన్ని అనుకుంటే అంత ఫలితం అనేది ఉంటుందండి. ఇంకా చెప్పాలి అని అంటే బ్రహ్మ ముహూర్తంలో అనుకుంటే ఒక 5 గంటలకైనా లేచి మీరు రోజు కూడా మీ అరచేతులను చూసుకుంటూ చక్కగా ఒక 3 సార్లు, 3 సార్లు దగ్గర నుంచి 3 సార్లు కానీ 5 సార్లు కానీ 7 సార్లు కానీ ఈ మంత్రాన్ని అనుకోగలిగితే నిజంగా మనకి ఏదైతే ఒక ప్రాబ్లం గురించి మనం అనుకుంటున్నామో అది తీరిపోయింది అని చెప్పి నిశ్చింతగా ఉండొచ్చు అనమాట. ఒక భక్తురాలండి మనకు ఒక మెసేజ్ పెట్టారనమాట. ఇంతకుముందు నేను ఈ వీడియో గురించి తెలియచేశాను, ఇదే మంత్రం గురించి తెలియజేశానండి. తెలియజేసినప్పుడు ఆవిడ పాటించారంట. ఆవిడ చెప్పారు నాకు, అక్క మీరు అన్నారు కదా నాకు పొద్దున్నే లేవగానే, నాకు బ్రహ్మ ముహూర్తంలో లేవాలంటే చాలా కష్టం, ఎందువల్లంటే మా ఇంట్లో పసిబిడ్డ ఉందక్క, ఆ పసిబిడ్డని వల్ల నాకు నిద్ర అనేది కూడా సరిగ్గా ఉండదు. అయినా సరే ఆ పసిబిడ్డ ఆరోగ్యం కోసం నేను ఈ మంత్రాన్ని తెల్లవారుజామున 5 గంటలకు లేసి అనుకునేదాన్ని. నిజంగా అక్క నేను మూడే మూడు రోజులు అనుకున్నాను. ఆ బిడ్డకి ఆరోగ్యం అనేది రోజు అసలు సరిగ్గా నిద్రపోయేది కాదు, ఫీవర్, తనకి ఫీవర్ వస్తూ ఉండేది, కోల్డ్ అని అసలు మామూలుగా తను ప్రశాంతంగా నిద్రపోయి మేమిద్దరం నిద్రపోయి కూడా చాలా రోజులైందక్క అని చెప్పి తను చెబుతూ ఉండేదండి. మీరు ఇలా అన్నారు కదక్క, నేను పొద్దున్నే లేవగానే ఎలాంటి నియమాలు పాటించలేదక్క, బ్రహ్మముహూర్తంలో లేసేదాన్ని, మామూలుగా బ్రష్ చేసుకునేదాన్ని, బ్రష్ చేసిన తర్వాత ఈ మంత్రాన్ని అనుకునేదాన్ని అక్క. నేను రోజు కూడా 11 సార్లు రాసుకునేదాన్ని అక్క. నేను ఫస్ట్ 3 సార్లు అనుకునేదాన్ని, ఆ తర్వాత రాస్తే ఇంకా బాగుండేది అని చెప్పి నాకు ఇంకా అది అలాగే అలవాటైపోయింది అక్క. రోజు కూడా 11 సార్లు బుక్లో రాసుకునేదాన్ని ఈ మంత్రాన్ని. అనుకున్న తర్వాత నా బిడ్డకి మట్టుకే కాదు, నేను ప్రతి విషయానికి ఎలాంటి కష్టమో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఈ మంత్రాన్ని అనుకుంటున్నానక్క, నాకు చాలా బాగా పనిచేస్తుంది అని. నిజంగా అండి ఇంతకుముందు మన ఛానల్లో మనం వజ్రఘోషం అనే అమ్మవారి మంత్రాన్ని మనం తెలియజేయడం అనేది జరిగింది. ఎన్నో లక్షల మంది వజ్రఘోషం అనే మంత్రాన్ని ఒక 5 నిమిషాల పాటు అనుకొని చాలామంది కూడా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారండి. అలాగే ఈరోజు చూపించబోయే ఈ మంత్రం కూడా అండి మీ అందరికీ ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా పొద్దున్నే లేవగానే బ్రహ్మముహూర్తంలో కానీ, లేదంటే గనక మీరు ఎప్పుడు లెగిస్తే అప్పుడు బ్రహ్మముహూర్తంలో అంటే ఒక సమస్య గురించి మనం అనుకొని ఇది చెయ్యాలి అని అనుకొని చేస్తే పర్వాలేదండి. మీరు మొక్కుకుంటాం కదా మనం, ఎలా అయితే ఇప్పుడు నేను పలానా 11 రోజులు 9 రోజులు ఇలాగా నేను ఈ మంత్రాన్ని నా కష్టం గురించి అంటే నా సమస్య తీరటం గురించి నేను చేస్తున్నానని మొక్కుకునే వాళ్ళు చేసుకోండి బ్రహ్మముహూర్తంలో. లేదు మాకు మామూలుగానే మా నెగిటివ్ ఎవరైనా ఎనర్జీ అంతా కూడా పోవాలనో, లేదంటే అనుకున్న సమస్య సక్సెస్ఫుల్గా అవ్వాలని అనుకునే వాళ్ళు సాధారణంగా మామూలుగా మీరు 6 గంటలకి 7 గంటలకి లేసినా కూడా లెగుస్తూ లెగుస్తూ అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని అనుకున్నా కూడా చాలన్నమాట. మీరు మంచం మీద పడుకొని లెగుస్తూ కాళ్ళు కింద పెట్టేటప్పుడు భూమాతకి నమస్కారం చేసుకుంటూ మనం లెగుస్తూ ఉంటాం. అలా లేసి మంచం మీద కూర్చుంటాం కదా, అప్పుడైనా సరే మీరు ఈ మంత్రాన్ని అనుకోవచ్చు. అక్క నేను బ్రష్ చేసుకోవాలా, పీరియడ్స్లో ఉండాలా, పీరియడ్స్లో ఉన్నాను అనుకోవచ్చా లేదా అన్న డౌట్ అనేది ఎవరికీ అవసరం లేదండి. మనకి ఒక కష్టం అనేసరికి మనకు ఒక మంత్రము అమ్మవారు గుర్తు రావాలండి. మనం నిష్టగా ఉన్నామా, ఏం పాటిస్తున్నాం, ఏమి పాటించలేదు అని ఆలోచించే కంటే అమ్మవారిని తలుచుకొని నేను అమ్మని అడగాలి, నేను ఇంకా మిగతావన్నీ మనం పట్టించుకోవడం అవసరం, నాకు ఈ మంత్రం అనేది గుర్తుంది, నేను ఇది అనుకుంటే గనక నాకు వెంటనే రిలీఫ్ దొరుకుతుందన్న జ్ఞాపకం అనేది మనకి ఎప్పుడూ రావాలన్నమాట. అలాంటి శక్తివంతమైన ఒక మంత్రం అండి ఈరోజు మీ అందరికీ చూపించబోతున్నాను. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం ఐం గ్లౌం శ్రీమాత్రే నమః, ఓం ఐం గ్లౌం శ్రీమాత్రే నమః అనే ఈ మంత్రాన్ని మీరు రోజు కూడా 11 సార్లు రాసుకోండి. లేదంటే కనుక ఒక 3 సార్లు రోజు కూడా లెగటం లెగటం మర్చిపోకుండా ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీరు మీ సమస్య గురించి నేను చేశాను, నాకు జరుగుతుందా లేదా అన్న ఆలోచన అవసరం లేదు. నిశ్చింతగా ఉండొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. మీరు దేని గురించి అయితే చేస్తున్నారో అది ఖచ్చితంగా తీరిపోయింది అనుకొని మనం ప్రశాంతంగా ఉండొచ్చండి. ఒకసారి మీరు అనుకొని చూడండి, రేపటి నుంచి మీరు తెల్లవారుజామున లేవగానే అనుకొని చూడండి ఎంత పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు దొరుకుతుంది అని. నిజంగా అనుకున్నా రాసినా కూడా మనకు అంతే ఫలితం దొరుకుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఈ మంత్రం ఫలితం ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.